విధానేన తృతీయ దివస ప్రాతకాల రుద్ర సహిత చండీ యాగాఖ్యం అహం కర్మ కరిష్యే. సరే, అమ్మవారిని చూసి నమస్కారం చేసుకోండి. మనం ఇప్పటి వరకు సంకల్పం చేసుకున్నాం. ఆ సేతు హిమాచల పర్యంతం, ఇక్కడి నుంచి హిమాచల పర్యంతం వరకు ఎన్నైతే తీర్థక్షేత్రాలు ఉంటాయో, ఎన్నైతే నదులు ఉంటాయో అవన్నీ కూడా దర్శనం చేసిన ఫలితము, స్నానం చేసిన ఫలితం అనేది మనకు ఒక్క చండీ హవనం చేసుకుంటే కలుగుతుంది అని మనకు ధర్మశాస్త్రంలో ఉంది. అట్లాగే కాయిక, వాచిక, మానసిక అంటే మనం చేసే పనులలో అయినా కానీ, లేకపోతే మాట్లాడలో విధానంలో అయినా కానీ ఏవైనా దోషాలు ఉంటే అవన్నీ కూడా తొలగిపోవాలని మనం సంకల్పం చెప్పుకున్నాం. అట్లాగే మమ శరీరే వర్తమాన వర్తిష్యమాన సూచిత అంటే చిన్నప్పటి మనం పుట్టినప్పటి నుంచి బాల్య, యౌవన, కౌమార, వృద్ధత్వేషు జాగ్రత్త అంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ చిన్న చిన్న రోగాలున్నా కూడా వాత, పిత్త, జ్వర, క్షయ ఇవన్నీ రోగాలు కూడా నశించిపోవాలి, సంపూర్ణ ఆరోగ్యం అనేది మనకు కలగాలి అని మనం సంకల్పం చేసుకున్నాం. అట్లాగే ఆధ్యాత్మిక, ఆది భౌతిక, ఆది దైవిక అంటే ఈ మూడు యుగాలలో కూడా చేసిన ఫలితము ఈ కలియుగంలో చేస్తే మనకు వస్తుందని మనకు ధర్మశాస్త్రంలో. కావున రుద్ర సహిత చండీయాగం ఎక్కడైనా సరే ఎక్కడైనా.